హాయ్ అండి, ఈరోజు వీడియోలో masala gutti vankaya curry సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తున్నాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయటం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొద్ది మందికి షేర్ అవుతుంది. ఈ masala gutti vankaya curry కోసం నేనైతే మీడియం సైజులో ఉన్న వంకాయల్ని అరకిలో తీసుకుని వీడియోలో చూపించినట్టుగా ఇలా ఘాట్లు పెట్టుకొని ఉప్పు వేసిన నీటిలో యాడ్ చేసుకొని పెట్టుకోవాలి, లేదంటే కలర్ చేంజ్ అయిపోతాయి. ఇలా అన్నిటినీ మనము కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఒక హాఫ్ కప్పు ఆయిల్ని హీట్ చేసుకొని ఇలా వంకాయలను అన్నింటినీ యాడ్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా మూత పెట్టుకొని ఫ్రై చేసుకొని వీటిని చల్లార్చుకోవాలి. ఈలోపు మనము మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకొని ఇవి పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్లు వేయించిన నువ్వులు, అలాగే ఒక పెద్ద కప్పు పల్లీలతో పాటు రెండు ఇలాచీలు, ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్కను యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకున్న తర్వాత పెద్ద సైజులో ఉన్న రెండు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలు కట్ చేసుకొని యాడ్ చేసుకొని వీటన్నిటిని ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడితో పాటు చిటికెడంత పసుపును కూడా యాడ్ చేసుకొని మనము ఈ స్టఫింగ్ అంతటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా మనము వేయించుకొని చల్లార్చుకున్న ఈ వంకాయల్లోకి స్టఫింగ్ చేసుకోవాలి. ఈ మసాలా కొద్దిగా ఎక్కువనే ప్రిపేర్ చేసుకోండి, మనకి కర్రీలో కూడా ఈ మసాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. తర్వాత మనము స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ని హీట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలను యాడ్ చేసుకొని చిటపటమైన వెంటనే ఇందులోకి కరివేపాకుని అలాగే మనకి మిగిలిన మసాలా మొత్తాన్ని యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ని పోసుకొని ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనము స్టఫింగ్ చేసుకొని పక్కన పెట్టుకున్న వంకాయలన్నింటినీ యాడ్ చేసుకొని ఇందులోకి కొద్దిగా చింతపండు రసము, అలాగే ఈ వంకాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ వంకాయల్ని మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మనం ఆల్రెడీ ఫ్రై చేసినవే కాబట్టి ఈ వంకాయలు మనకి త్వరగా ఉడికిపోతాయి. చివర్లో మనము కొత్తిమీరని చల్లుకొని వేడివేడిగా బగారా రైస్లో కానీ, అన్నంలో కానీ, చపాతీలో కానీ, రొట్టెలో కానీ సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ అయితే చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.